మీ అందరికీ తెలుసు, యావత్ దేశానికి స్వతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనో రోజు వస్తే telangana రాష్ట్రానికి మాత్రం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడో తారీఖు రోజు స్వతంత్రం వచ్చింది. మరి ఆ రోజుని స్వతంత్ర దినోత్సవంగా కానీ, లిబరేషన్ డేగా కానీ, మరి విమోచన దినోత్సవంగా కానీ ప్రకటించడంలో ఆలోచన చేయడం లేదు. ఎందుకు దాని మీద వెనకడుగు వేస్తూ ఉన్నారని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. గతంలో telangana ప్రాంతం నిజాం పాలన నుంచి విముక్తి చెందిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంతో విలీనమైన రోజు కానీ, విమోచన జరిగిన రోజు కానీ, అప్పటి నుంచి మళ్ళీ telangana రాష్ట్ర విభజన జరిగిన వరకు కూడా ఎప్పుడు కూడా ఈ ప్రాంతంలో సెప్టెంబర్ పదిహేడు విమోచన దినోత్సవం జరపడానికి గత కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వాలు కానీ ఏ రోజు కూడా ఆలోచన చేయలేదు. ఇప్పుడు ఈ telangana రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కాంగ్రెస్కి మొదటిసారిగా ఈ అవకాశం వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వానికి అవకాశం ఇంకా పన్నెండు రోజుల్లో జరిగేటువంటి విమోచన దినోత్సవాన్ని అధికారికంగా జరిపే అవకాశం వచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీ ఆ దిశగా ఆలోచన చేయడం లేదు. telangana రాష్ట్రంలో ఈ ఆలోచన చేయకపోవడానికి కారణం మీ మిత్రుడైనటువంటి ఎంఐఎం పార్టీ అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. వారికి భయపడి, ముస్లిం ఓట్లకు భయపడి ఈరోజు మీరు విమోచన దినోత్సవాన్ని అధికారికంగా చేయడానికి జంకుతున్నారా? మరి దీనికి telangana ప్రజానీకానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది.